దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. 6వ తేదీ ఆగస్టు మాసము 2024వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, వారి యందు ఆనందించుచున్నాను, వారికి మేలు చేయుటకు. చూసారా, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. ఇర్మియా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనం పూర్తి వచనము, వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఈ దేశంలో నిశ్చయముగా వారిని నాటెదను. ఎన్ని భాగాలు? మేలు చేయుటకు. ఎందుకు మేలు చేయాలనుకున్నాడు? ఆనందిస్తున్నాడు. ఓకే, రెండో పాయింట్ ఏంటి? నా పూర్ణ హృదయముతో నా పూర్ణ ఆత్మతో ఈ దేశంలో నిశ్చయముగా వారిని నాటెదను. కనుక ఒకసారి ఇంగ్లీష్లో ఏమని రాశారో చూసి మనము ఆనందించుచున్నాను. ఇది మన subject. Jeremiah 32 verses 41, English Standard Version. I will rejoice in doing them good. వారికి మేలు చేయుటకు నేను ఆనందించుచున్నాను. And I will plant them in this land in faithfulness. వారిని నమ్మకముగా ఈ దేశము with all my heart and my soul. నా పూర్ణ హృదయముతో నా పూర్ణ ఆత్మతో. ఇది వాక్యము. ఓకేనా? ఈరోజు మనము నేర్చుకుంటున్న ఇర్మియా గ్రంథము 32వ అధ్యాయము. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఇర్మియా గ్రంథం 31:31, ఇదిగో నేను నూతన నిబంధన చేయుచున్నాను అంటాడు. ప్రభునందు ప్రియులరా, ఈ కింగ్డమ్ స్టేజ్, రాజ్య పరిపాలన కాలం మనం చూసినప్పుడు బైబిల్ క్షుణ్ణంగా చెప్పాలి అంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథం తెరిచిన వెంటనే మనకి ఆది కాండము, in the beginning, Genesis, genealogy అంటే అక్కడ వంశావళులు ప్రారంభము కనబడుతుంది షార్ట్గా.
తరువాత మనకి ఇమ్మీడియట్గా ఏం కనబడుతుంది? ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రాన్ని అంటే ఈ ధర్మశాస్త్రముగా అంతకుముందు అబ్రహాము కాలంలో మరి ధర్మశాస్త్రం లేదు కదా, మనస్సాక్షి చట్టం అంటూ ఉంటారు కదా, ఏమిటి ఈ కారణాలు అని మనము ఆలోచన చేస్తే దేవుడు కొన్ని నమూనాలు మన ముందు ఉంచాడు. అది ఒక ఇస్సాకు జీవితము, యాకోబు జీవితము, యోసేపు జీవితము, అబ్రాము అబ్రహాముగా మార్చబడుట, నోవాహు నమ్మకత్వం. ఓకేనా? ఇక రెండవది మనము చూస్తే తరువాత యెహోషువ గ్రంథం, అంటే ఆ మిగిలిపోయిన మోషే పరిచర్యని యెహోషువ కొనసాగించాడు. అక్కడితో వారు వాగ్దాన దేశం చేరారు. ఇక్కడ మనకి దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూడగలుగుతున్నాం. అటువంటప్పుడు ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆనందిస్తున్నాను. నిజంగా మన ఆనందం కోసము, మన సంతోషం కోసము, మన సుఖము కోసము ఎన్నో చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. మన ప్రియులైన వారికి ఎన్నో చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. వారి ఆనందం చూడాలని ఇష్టపడుతూ ఉంటాం. ఒక చిన్న కథ పెట్టారు, నాకు నచ్చింది. ఒక సర్కస్లో ఒక పులి ఉండేదంట. ఈ పులి సమయానికి వాళ్ళు ఆ మాంసం పెట్టేవారు కనుక లేచి కొన్ని ఫీట్లు చేసేది. సర్కస్లో పులి ఏం చేస్తుంది, ఆ ప్రదర్శన వలన వారికి డబ్బు వచ్చేది. అక్కడ అతను మవాలి, అతను ఎవరొకరు ఉంటారు. అతను కీపర్ ఏం చేస్తాడు, సమయానికి అన్నం పెట్టి ఆ బెత్తంతో ఇలా ఎలా అంటే ఆ ఫీట్లు చేసేసి మళ్ళా వెళ్ళి రెస్ట్ తీసుకునేది. సమయానికి ఆహారం దొరికింది. అయితే కొన్నాళ్ళకి సర్కస్ కంపెనీ మూతపడిపోయి ఈ యొక్క పులిని వాళ్ళు అడవిలో వదిలేశారు. అడవిలో వదిలేసినప్పుడు ఆ చుట్టూ మేకలున్నాయి, గొర్రెలున్నాయి, ఆ చుట్టూ పశువులు ఉన్నాయి. కానీ ఈ పులికి, ఇది పులి కానీ దీనికి ఏం తెలియలేదు, వేటాడడం నేర్చుకోలేదు, సొంతంగా బ్రతకడం నేర్చుకోలేదు. సమయానికి ఆహారం పెట్టేయడము, దొరికిన ఆహారం తినేయడము, సుస్తుగా ఆ బోనులో ఉండడము, పిలిచినప్పుడు వెళ్ళడము. కనుక ఈ రోజున మన బిడ్డల్ని ఏం చేస్తున్నామంటే అది బక్కచిక్కి చచ్చిపోయింది. కారణం ఏంటంటే మన బిడ్డలకి సమయానికి అడిగిన అన్నా ఇచ్చేసి, ఒక ఎండ్ అంటే తెలియదు. చాలామంది పిల్లలకి డబ్బు లెక్క పెట్టడం కూడా రాదు. నిజంగా మనము గారం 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 అని చేసి బిడ్డల్ని ఎంతో పాడు చేస్తున్నాం. వారి ఆనందం కోసం, సంతోషం కోసం ఇక్కడ ఇంత కష్టం చేసిన తల్లులు, ఇంత కన్నీటి ప్రార్థన చేయించుకునే తల్లులు పైసా కానుక వెయ్యాలంటే కష్టపడతారు. కానీ అక్కడి నుంచి బిడ్డ ఫోన్ చేసిన వెంటనే లక్షలు అప్పు చేసి పంపించేస్తూ ఉంటారు.
అంటే నేను మీ మీద తప్పు చెప్పట్లా. బిడ్డలు నేను ఒకరోజు కూర్చొని ఆలోచన చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటో తెలుసా? ఆ ఆనందము, సంతోషము బిడ్డ చిన్నప్పుడు అతన్ని హత్తుకొని పెంచి బాలుడు నడవవలసిన త్రోవను ఆ తల్లి ప్రేమ. కానీ ఆ చిన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? విడిచిపెట్టి ఆ కళల్లో కాంతి కానీ వాడి గారం కానీ తెలియక పరాయి దేశం వచ్చి వారి కోసమే కష్టపడి పెద్దవారైపోయి వృద్ధాప్యంలోనికి వచ్చి మీరు వెళ్ళినప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు వాళ్ళకు ఉంటున్నాయి. అంటే నీ చూడాల్సిన సంతోషం, నీవు పొందుకోవలసిన ఆనందం ఇట్టే వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు ఆనందం అనే సబ్జెక్టు తీస్తే ఏ వయసుకి ఆ ముచ్చట అంటారు, ఏ వయసుకి ఆ ఆనందం అంటారు? మరి నీ యవ్వనమంతా పరాయి దేశంలో ఈ యొక్క ఆలోచించండి. మరి ఇప్పుడు దేవుడు నిజంగా ఇక్కడ ఏమని రాయబడింది అంటే దేవుడు ఆనందిస్తాడా అంటే ఇక్కడ ఈరోజు మనకి ఏమని వాగ్దానం ఉంది? చాలా మంచి వాగ్దానం ఉంది. ఏమని ఉంది? వారికి మేలు చేయుటకు నేను ఆనందించున్నాను. కానీ అంతకు ముందు మరి వెనక చూసినప్పుడు 32వ అధ్యాయము 36వ వచనం, ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఈ పట్టణమును గూర్చి ఈ మాట సెలవిచ్చున్నాడు, అది ఖడ్గము చేత, క్షామము చేత, తెగులు చేత పీడింపబడినదై బబులోను రాజు చేతికి అప్పగింపబడునని మీరీ పట్టణము గురించి చెప్పుచున్నారు కదా. చూసారా? అంటే దేవుడే మనకి తెగులుకి అప్పగిస్తాడు, క్షామానికి అప్పగిస్తాడు, మరి కీడుకి, ఖడ్గానికి. ఇదిగో నాకు కలిగిన కోపోద్రేకము చేత, మహారౌద్రము చేత నేను వారిని వెళ్ళగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని సమకూర్చి ఈ స్థలమునకు తిరిగి నిశ్చయముగా ఏమంటున్నాడు? రప్పిస్తాను అంటున్నాడు. వారు నాకు ప్రజలయుందురు, వారికి నేను దేవుడనైయుందును. వారి కుమారులకు మేలు కలుగుటకై నాకు భయపడినట్లు ఏక హృదయము ఏక మార్గము దయచేయుదును. వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధన సైతము చేస్తానంటున్నాడండి. అంటే ఒక ప్యారలల్ కాంట్రవర్సీ వాక్యం చూడాలి కదా. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 63వ వచనం ఏమని ఉంటుంది? మీకు మేలు చేయుచు మిమ్మును విస్తరింప చేయుటకు మీ దేవుడైన యెహోవా మీ అందు ఎట్లు సంతోషించెనో. చూసారా? అంటే దేవుడు మేలు చేయుటకు, విస్తరింప చేయుటకు, మనల్ని సంతోష మార్గంలో నడుపుటకు, అయితే మిమ్మును నశింప చేయుటకు, సంహరించుటకు యెహోవా సంతోషించును గనుక అంటే దేవుడు శాడిస్టా? అంటే నిన్ను నన్ను దుఃఖ పెట్టడం వలన, నిన్ను నన్ను బాధ పెట్టడం వలన, నిన్ను నన్ను నిష్ఠూరము గుండా, ఇరుకు మార్గము గుండా, కఠినమైన శ్రమల గుండా చాలాసార్లు ఎదుటి మనిషిని మనము వెంటనే తీర్పు తీరుస్తూ ఉంటాం. ఏ విధముగా అంటే, ఒక వ్యక్తి ఉదయమే ఒక పెద్ద ఆయన లేకపోతే ఒక మునీశ్వరుడు ఆ సముద్రపు ఒడ్డున వెళ్తున్నాడంట. అక్కడ అతనికి ఉదయమనే కనబడిన ఒక సన్నివేశం ఏంటంటే, ఒక స్త్రీ ఒడిలో ఒక మంచి యవనస్తుడు చక్కగా తల పెట్టుకొని ఆ యొక్క నిద్రపోతున్నట్లు, ఆ పక్కనే ఏం కనబడుతుంది, బీర్ బాటిల్ కనబడిందంట. అతను వెంటనే అసహించుకుని ఆ యొక్క నీచపు చూపు చూసి, ఉదయం ఉదయం కాలేదు, ఈ స్త్రీ ఒడిలో తలపెట్టుకుని పక్కన బీర్ బాటిల్ ఉందే అని చాలా కఠినముగా అతని హృదయాన్ని చూసిన దాన్ని బట్టి తీర్పు తీర్చాడు. అయితే కొంచెం అతను ముందుకెళ్తుంటే రక్షించండి రక్షించండి అని ఆ సముద్రంలోంచి కేకలు వినబడితే ఆ యవనస్తుడు పరిగెట్టుకుని వెళ్ళి ఆ వ్యక్తిని రక్షించి బయటికి తీసుకొచ్చాడంట. ఆ యొక్క పెద్ద ఆయన వెంటనే ఆశ్చర్యపోయి, ఇదేంటి, ఇతన్ని నేను ఇంత నీచంగా చూశానే, కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక సందేహం ఉండబట్టలేక వెళ్ళి అడిగాడంట. ఏమయ్యా, నువ్వు చేసింది మంచి పని, నువ్వు మంచివాడిగా కనిపిస్తున్నావు, ఉదయమే నీ పక్కన ఈ బీర్ బాటిల్ ఏంటి, ఈ యొక్క స్త్రీ ఒళ్ళో నువ్వెందుకున్నావు అని అడిగినప్పుడు అతను చెప్పాడంట, తెల్లవన్నీ పాలు కావు, నల్లవన్నీ నీళ్లు కావు, రాత్రంతా నాకు కడుపు నొప్పి వచ్చి ఏం చెయ్యాలో దిక్కు తోచకపోతే ఆ యొక్క వేదనకి నేను ఈ యొక్క పక్కనే మా ఇల్లు, ఈ దగ్గరకు వచ్చాను. ఈలోపు మా అమ్మ నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఆ కడుపు నొప్పికి నేను తలకిందులుగా పడిపోతుంటే చూసి దొర్లడం, ఈ వెంటనే అక్కడ దొరికిన ఆ బీర్ బాటిల్లో ఆ ఖాళీ బాటిల్ పట్టుకుని వెళ్ళి దానిలో నీళ్లు తెచ్చి అలా అలా అనేటప్పటికీ నా నొప్పి కాస్త ఎగిరిపోయింది. ఆ చూపించిన ప్రేమకి ఇది మీరు చూసింది, అది బీర్ బాటిల్ కాదు, అందులో నీళ్లు. ఆ పెద్ద ఆయన తన్ని తాను అసహించుకుని, ఈరోజున వాక్యాలు ఒక్క చోట చదువుతున్న నీవు నేను ఇంత తెలిసినప్పుడు ఆ వాక్య పరిశుద్ధ గ్రంథం ఈరోజు చెప్పానే, ఆది కాండంలో అన్ని జీవితాలు, ధర్మశాస్త్రం లేకపోతే ఆజ్ఞ పాపం లేదుగా.
ఒక రూతు గ్రంథంలో మోయాబు అంటే తండ్రే తెలియని జనాంగమే, తండ్రి సంతానమే, ఒక అన్యాయమైపోయిన జీవితమే. రూతుని దేవుడు చేర్చుకోలేదా? అంటే దేవుని విషయానికి వచ్చేటప్పటికి మూడు రకాల మాటలు మనకు తెలుసు కదా. మనకి నచ్చేటట్లు మాట్లాడేవారు, మనకి నొచ్చేటట్లు మాట్లాడేవారు, దేవునికి నచ్చేటట్లు నీ యొక్క మాటలు సిద్ధపరుచుకుని మాట్లాడేవారు. ఈ ముగ్గురులో మనము వెంబడించేది ఎవరినో తెలుసా? మనకి నచ్చేటట్లు మాట్లాడేవాళ్ళు. అంతే కదా ఈ లోకం. అంటే ఈ రోజున ఈ సోషల్ మీడియాలో వాక్యం చెప్తున్న నేను అదే కాంట్రవర్సీ సబ్జెక్ట్ పెట్టుకుని వాళ్ళు ఎవరో ఏం చెప్పేస్తున్నారని చూస్తున్న లోకం ఈ రోజన్నా దేవుడు ఇక్కడ చెప్పబడుతున్న వాక్యాలు అంటే మిమ్మును నశింపచేయుటకు, మిమ్మును సంహరించుటకు యెహోవా సంతోషించును గనుక. అంటే దేవుడు నీటి యందు సంతోషిస్తాడా? మరి దేవుడు వేటి యందు ఆనందిస్తాడు? యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం స్పష్టంగా పరలోక రాజ్యం తెరవబడి నేను దర్శనము చూసి నాకు చెప్పబడిన మాటలు. నేను మీకులాగే నిందించాను దేవుణ్ణి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు విన్న స్వరము ఈ స్థితిలోనే వదిలేస్తాడా దేవుడు నిన్ను? ఇదండి, ఏది శాశ్వతము కాదు. నీ స్థితిని బట్టి కానీ, నీ జ్ఞానమును బట్టి కానీ, నీ పక్కన ఉన్నవాడిని బట్టి కాదు. ఏ రోజునైతే నీ స్థితి అది నీ ప్రతి పరిస్థితికి కూడా ప్రతి స్థితికి చాలినవాడు దేవుడని ఈ వాక్యం చెప్పడానికి 5 రోజులు నేను సిద్ధపడ్డాను. ఎందుకో తెలుసా? మన జీవితంలో కష్టాలే నమ్ముకున్నామే, మన జీవితాల్లో బాధలకే అలవాటు పడిపోయామే, మన జీవితంలో ఎడ్డమంటే తెడ్డమనే వారితోనే ఉన్నామే. ఒక్కటే మాట అందరూ అడుగుతారు కదా, ఏ రోజన్నా నన్ను అర్థం చేసుకున్నావా? అదేంటో కదా, ఎదుటివాడు అదే అడుగుతాడు, మనము అదే అడగాలనిపిస్తుంది కదా. అంటే మరి ఇద్దరి మధ్యలో అర్థం చేసుకోలేకపోవడానికి గల కారణం ఏంటి? మనం పెంచబడిన విధానమా? మనము ఆశిస్తుందా? అవును, మనం ఆశపడుతున్నాం, కానీ మనము అనుకున్నట్లుగా ఏది దొరకటం లేదుగా. అంటే మిస్టర్ పెర్ఫెక్ట్లు ఎవరు దొరకరుగా. నిజంగా జీవితము సర్దుకొని పోతూ ఉంటే ఆలోచించండి. అంటే దేవుడు శాడిస్టా? ఈరోజు దేవుడు నిన్ను కష్టాల్లోనే వదిలేశాడా? దేవుడు నీకు కీడు చేయుటయందే ఆనందిస్తున్నాడా? ఇక్కడ చెప్తున్నాడు యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 23వ వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి. ఇక్కడ జ్ఞానం గురించి చెప్పనా, నీవు పోవు పాతాళమునందు జ్ఞానమైన, ఆలోచనైనా, తెలివైన, బుద్ధి అయినా ఉండదు. చాలాసార్లు దేవుడు క్షమించి చిన్న కుమారుణ్ణి తీసుకొస్తాడు, కానీ నీకు తెలుసా, పెద్ద కుమారుడు క్షమించలేడు. సిలువ పైన సైతము యేసుక్రీస్తు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. అది సత్యము. కానీ తెలుసా, మనుషులంగా క్షమించలేం. అంటే క్షమించడము అంటే ఏంటి? ఎవరో బయట ఉన్న వాళ్ళని పోలేరా తప్పైపోయింది, ఎందుకంటే వాళ్ళతో నిత్యము ఉండట్లేదుగా. నిత్యము నీకు అన్యాయమే జరిగిందా? నీ జీవితంలో అవమానమే జరిగిందా? నీ మీద నిందలే పడినాయా? ఎంత మాట వస్తే అంత మాట వదిలేశారా? గుండె పగిలి ఏడ్చా, ఇది నా బాధ అని నువ్వు చెప్పుకోలేవే. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి ఏ రోజు గర్వపడకూడదంట. ఏదీ శాశ్వతము కాదంట. అతిశయించువాడు దేనిని బట్టి? భూమి మీద కృప చూపచ్చు. అంటే నాకు కష్టం వచ్చినా దేవుని చిత్తమే, నాకు సంతోషం వచ్చినా దేవుని చిత్తమే, 10 మంది వచ్చినా దేవుని చిత్తమే, 10 మంది వదిలేసినా దేవుని చిత్తమే అనగలవా? నిన్ను బట్టి దీన్ని దేవుడు సంతోషించాలంటే నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి అట్టి వాటి యందు నేను ఆనందించున్నాను. అంటే దేవుణ్ణే వెతకాలంట ఆ కష్టంలో, ఆ కన్నీళ్ళలో. అందుకనే దేవుని యొక్క వాక్యము జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఇవన్నీ వారు వెనక్కి వచ్చినప్పుడు ఆఫ్టర్ క్యాప్టివ్ అంటే 3 రాజ్యాలు దేవుడిచ్చాడు. ఒకటి యునైటెడ్ కింగ్డమ్ అంటే కలిసి ఉన్న దేశము. మరి దావీదు రాజైనప్పుడు 7.5 సంవత్సరాలు సౌలు కుమారుడు ఇష్బోషెతు పరిపాలించాడు. అప్పుడు ఇశ్రాయేలీయులను ఇష్బోషెతు, బెన్యామీను వారు కూడా అతనికే ఇచ్చాడు దేవుడు. ఒక్క యూదా గోత్రమునకు మాత్రమే దావీదు రాజయ్యాడు. తరువాత వారు పిలిచి అభిషేకించారు. అంటే యునైటెడ్ కింగ్డమ్ని 3 నలభైలు అంటే సౌలు, సొలొమోను, దావీదు.
ఆ తర్వాత దేవుడు విభజించాడు. ఇశ్రాయేలీల 10 గోత్రాలు అటు యెరోబాముకి, ఇటు రెహబాముకి 2 గోత్రాలు ఇచ్చాడు. ఆ తర్వాత అష్షూరీయులకు బబులోనీయులకు అమ్మివేశాడు వీరిని. ఆ తర్వాత వెనక్కి వచ్చి మిగిలి ఉన్న రాజ్యం ఏంటో తెలుసా? యూదా రాజ్యం మాత్రమే. అంటే దేవుడు ఎందుకు చెరలోకి పంపిస్తాడు, ఎందుకు తిరిగి తీసుకువస్తాడు? ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఆయన శక్తిమంతుడు, ఆయన నీ మధ్య ఉన్నాడు, బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి, ఎక్కువ శాంతము వహించేవాడు. నా జీవితంలో నేను నేర్చుకుని మీకు నేర్పిస్తున్న వాక్యం ఏంటి తెలుసా? ఒక్కటే, ఓర్పు. గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేస్తుంది. ఎన్ని నిందలు నేను చెప్పాలనిపిస్తుంది, గుండె లోతుల్లోంచి ఇది తప్పు అని అరవాలనిపిస్తుంది. కానీ ఇక్కడ ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం మొదటి వచనం అంటాడు, నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెన శాపము నీ మీదికి వచ్చిన తర్వాత నీ జీవితంలో ఎండంటే తెలియాలి, నీడంటే తెలియాలి, కష్టమంటే తెలియాలి, నష్టమంటే తెలియాలి, ఇష్టమంటే తెలియాలి, అన్నీ నేర్పిస్తాడు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తను పేరు పెట్టుకుని పిలుచుకున్న వారికి ఇంకా ఎక్కువ నేర్పిస్తాడు. సమస్త జనముల మధ్య వాటిని జ్ఞాపకం చేసుకుని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి, కనుక నీ పూర్ణ హృదయముతో ఆయన వైపు నీవు వస్తే, ఎలా చెబుతూ చెరలో నుండి మిమ్మల్ని తిరిగి రప్పించి కరుణించి ఏ ప్రజలలోకి చెదరగొట్టెనో అప్పుడు, అంటే ఆకాశ దిగంతముల వరకు వెళ్ళగొట్టబడిన యెహోవా మిమ్మల్ని తీసుకుని వచ్చి నీకు మేలు చేసి నీ పితరులను విస్తరింపచేసిన విధముగా. ఆలోచించండి, ఇదండి వాక్యము. నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించును. ఒక్క నిమిషంలో చెప్పన, ఈ లోక ప్రేమలు, ఈ లోకంలో ఇష్టాలు, ఈ లోకంలో కష్టాలు అన్నీ నువ్వు అనుభవములో వచ్చినప్పుడు అప్పుడు దేవుని ప్రేమ నీకు అర్థమవుతుంది. నేను వాక్యం చెప్పేటప్పుడు దేవుని ప్రేమ అన్న వెంటనే వాళ్ళ కాంతులు, కళ్ళల్లో కాంతులు కనబడుతున్నాయి. నిజంగా దేవుని ప్రేమ నాకు వివరించండి నీ జీవితంలో అంటే వాళ్ళకి చెప్పడం రాదు. అంటే మనము దేవుని ప్రేమను కూడా ఊహించుకుంటున్నాం, ఆశపడుతున్నాము. కానీ ఒక్కసారి దేవుని ఆశను, దేవుని ఊహను, దేవుని ప్రణాళికను, దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని గమనించగలవా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఈ రోజున దేవుడు శాడిస్టు కాదు, దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ జీవితంలో నిద్రలేని రాత్రులు తెలియాలి. నీ జీవితంలో కుమిలి కుమిలి ఏడ్చిన రాత్రులు తెలియాలి. నీ జీవితంలో కళ్ళ ముందు బిర్యానీ ఉన్న ఉపవాసం ఉండి నలిగిపోయే స్థితి నీకు తెలియాలి. దేవుని మార్గము గుండా వెళ్ళగలిగిన స్థితి నీకు తెలియాలి. అనుభవపూర్వకంగా నీవు రావాలి. ఏ స్థితి కూడా శాశ్వతము కాదు. నిన్ను స్థితిలో విడిచిపెట్టడు. నన్ను అడుగు, నా దేవుని కోసం చెప్తాను. గుండె పగిలి ఏడ్చిన రాత్రులు నాకు తెలుసు. గుండె నిండా సంతోషంతో ఉన్న రాత్రులు నాకు తెలుసు. కడుపు నిండా తిన్న రాత్రులు నాకు తెలుసు. కళ్ళ ముందు నిండా ఉన్న కడుపు కాల్చుకుని ఏడ్చిన రోజులు నాకు తెలుసు. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, నీ కష్టము అనేది ఇష్టంలోంచే వస్తుంది. ఇష్టంలోంచే వచ్చేది కష్టం తప్ప కష్టంలో ఇష్టాన్ని వెతుక్కోగలవా? లేకపోతే కష్టాన్ని ప్రయోజనకరంగా చేసుకుని దేవునికి ఇష్టంగా మారడానికి నీ హృదయాన్ని ఆయన రాజ్యము నీతిని వెతుకుతావా? ఇదండి దేవుడు మంచివాడండి. నీ కష్టంలో దేవుడు మంచివాడు, నీ ఇష్టంలో దేవుడు మంచివాడు, నీ నష్టంలో దేవుడు మంచివాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.